Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్ పరిధికి వస్తుంది. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ market early morning four four thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లున్నాయో అని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే చూస్తున్నారు కానీ వీడియో లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. వీడియో అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి ఈ వారం మార్కెట్లో రేట్లు ఎట్లున్నాయని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. So friends, watch the video. మరి ఒకటే ఉంది ఇది, ఇది అయితే ఒకటి. ఏం రేటు ఇప్పుడు ఇది? ఎనభై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్ ఒక్క దానికి, సింగిల్ దానికి ఎయిటీ ఫైవ్ థౌజండ్. సింగిల్ ఎద్దుకే ఎయిటీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నారు. ఎటు సైడ్ పోతుంది ఇది? టూ సైడ్ అయితే పోతుందంట ఫ్రెండ్స్. మరి రెండు సైడ్లు తాటిపాము వాళ్ళదంట, వీళ్ళ ఊరిదంట ఫ్రెండ్స్. శ్రీరంగపురం మండల్, వనపర్తి జిల్లా వాళ్ళది. తిప్పట్లేదు ఇప్పుడు. ఎవరికన్నా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే సేల్ కాబట్టి నేను కాంటాక్ట్ చేయొచ్చు. ఇంకా వేరే జతలు కూడా ఉన్నాయి. ఆ జతకి ఎంత చెప్పు? ఏంది వన్ ఫార్టీ చెప్తున్నారు, ఒక లక్ష నలభై వేలు. ఇవి గ్యారెంటీ పని, ఇవి కూడా గ్యారెంటీ.
పదిహేను కడుతున్నారు, పదిహేను కడుతున్నారు.
ఒక లక్ష పదహైదు వేలు అయితే అడుగుతున్నారట. మరి మీరు ఎంతకి ఇద్దాం అనుకుంటారు?
ఇరవై ఇరవై
ఒకటి ఇరవై అయితే ఫైనల్ ఇస్తారట ఫ్రెండ్స్. మరి మీకు గానా సేల్ కాకుంటే వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు, వ్యాపారం చేస్తుంటారు.
double nine six three five two four two eight three.
Double nine six three five two four two eight three. మీకు అవసరం అయితే వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఈడ కూడా ఎవరో రైతు ఎద్దుల్లాగా ఉన్నాయి. ఎవరు మనది?
Venkatapuram
Venkatapuram. ఏది ఐజా మండలా?
అవునా
ఐజా మండల్, వెంకటాపురం, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎంత ఉంటాయి రేట్ ఇప్పుడు ఇవి?
అన్నా? ఒకటి ముప్పై చెప్తాను.
ఒకటి ముప్పై చెప్తున్నారు, వన్ లాక్ థర్టీ థౌజండ్. అడిగిరు ఎవరన్నా?
అడిగినాను ఒకటి ఇరవై అడిగినాను.
ఎంత అడిగినారు? ఒకటి ఇరవై అడుగుతున్నారట ఫ్రెండ్స్. మరి మీరే ఆడుకున్నారు మళ్ళా?
మేము ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు పట్టిస్తాం.
ఒకటి ఇరవై ఐదుకి అయితే పట్టిస్తారు. ఇటు చూడు, ఏం పేరు నీ పేరు?
నా పేరు రాకేష్ అన్న.
రాకేష్. బాగోతా పని?
బాబు
నెంబర్ చెప్పు సార్ నేను.
అన్న seven zero three six zero double four zero one seven
Phone number seven zero three six zero double four zero one four seven friends,
one six one seven అన్న.
double four zero one seven. ఎవరికన్నా అవసరం అయితే సేల్ కాకుండా ఈయన రైతు అంట. మరి నచ్చితే కాంటాక్ట్ చేయండి.
ఎన్ని పళ్ళు ఉంటారు? రెండా? రెండు ఆరు ఆరు పళ్ళ కోడలట ఫ్రెండ్స్. మరి ఏ ఊరు మనది? కొల్లాపూర్ మండల్, చింతలపల్లి, ఈ నాగర్ కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? ఒకటి ఇరవై అడిగిపోతున్నారు. మళ్ళీ మీరే ఆడికైతే ఇద్దాం అనుకుంటారు? ఒకటి ముప్పై అయితే ఇస్తారు. బావోదా పని ఇట్లా? ఏం పేరు నీ పేరు? శేఖర్. నెంబర్ చెప్పు సార్. రెండు తొమ్మిదిలు ఐదు, మళ్ళా రెండు తొమ్మిదిలు ఎనిమిది, మూడు ఐదులు ఒకటి. ఫ్రెండ్స్ ఎవరికైనా అవసరం అయితే చింతలపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన ఈయన శేఖర్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఏమన్నా ఎవరివి? ఎంత ఆడుతున్నారు వాళ్ళు?
ఒకటి ఒకటి అరవై ఐదు లక్షల ఎర్రది, ఇది రెండు.
ఆ ఎర్రది ఒక్కొక్కటి అరవై ఐదు అయిపోయిందా?
ఎలా అడుగుతున్నారు ఒకటి. ఆయన అరవై మూడు అంటాడు, మా జనాల్లో అరవై ఐదు చెప్తుండ్రు.
అదే అరవై ఐదు. వీళ్ళు ఎంత అంటున్నారు?
ఈయన డెబ్బై అంటాడు.
డెబ్బై వేలు. వీళ్ళు అరవై ఐదు వేలు అడుగుతున్నారు.
కొనుక్కుంటే ఆయన అరవై మూడు అంటున్నాడు, మా జనాలు అరవై ఐదు అని బాగుంటున్నారు.
కొనుక్కునేట ఆయన అరవై మూడు వేలు అడుగుతున్నాడట. మధ్యవర్తులు అరవై ఐదు వేలు అంటున్నారట. వీళ్ళు డెబ్బై డెబ్బై వేలు అయితే ఇస్తారట సింగిల్ ఎద్దుకు. నీవే? యా ఊరు మనది? పెంట్లవెల్లి. పెంట్లవెల్లి, కొల్లాపూర్, నాగర్ కర్నూలు జిల్లా. ఎన్నెన్ని పళ్ళు ఉంటాయి ఇవి? ఏది నాలుగు, ఏది ఆరు? లెఫ్ట్ సైడ్ది నాలుగు పళ్ళట, రైట్ సైడ్ది ఏమో ఆరు పళ్ళ కూడానంట. ఎంత ఉంటాయి రేట్ ఇప్పుడు ఇవి? ఒకటి నలభై ఐదు చెప్పుకొని చెప్తున్నారు. One lakh forty five thousand. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? ఒకటి పది అడిగిపోతున్నారు. మరి నువ్వే అడిగి ఎత్తిద్దాం అనుకుంటే ఒకటి ఇరవై అయితే ఇస్తావు. బావోతా పని ఇట్లా? ఏం పేరు నీ పేరు? రాజు. నెంబర్ చెప్పు సరే. ఫ్రెండ్స్ల నెంబర్ తొమ్మిది మూడు తొమ్మిది ఆరు రెండు తొమ్మిది మూడు సున్నా ఏడు ఒకటి. ఫ్రెండ్స్ మీకు ఎవరికైనా అవసరం అయితే నాలుగు ఆరు పళ్ళ కోడలు, పెంట్లవెల్లి, కొల్లాపూర్, నాగర్ కర్నూలు జిల్లా చెందిన ఈయన రాజుని కాంటాక్ట్.
ఏం రేటు?
లక్ష యాభై ఆరు.
రెండు లక్షలు. ఎన్నేని పళ్ళు ఉంటాయి? ఆరు పళ్ళ కోడలు.
కొద్దిగా అడ్డం జరుగు.
జర ఈ మధ్యనే వాయి కలిసింది. అవతలు ఆరు పళ్ళు ఉన్నాయంట, ఇది కడపళ్ళు ఈ మధ్యనే వేసిందంట. ఎంత? రెండు లక్షలు. ఏ ఊరు మనది? పెద్ద తాండ్రపాడు, ఐజ మండల్, జోగులాంబ గద్వాల జిల్లా. పేరు నరేష్. బావోతా పని అంటే ఎక్కడన్నా అంటే రెండు దిక్కులు అవుతా, టూ సైడ్ పోతాయట ఫ్రెండ్స్. మరి ఎవరికన్నా అవసరం అయితే అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతారు? ఒకటి అరవై అడుగుతున్నారు. మీరే ఆడుకున్నారు మళ్ళా? ఒకటి ఎనభై అయితే ఫైనల్ ఇస్తారు
ఏడా చూసినా మస్తు వస్తాయి, మస్తు పోయి
ఫ్రెండ్స్. మరి ఫైనల్గా అయితే లక్ష ఎనభై వేలు అయితే ఇస్తారట వీళ్ళు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. చెప్పు నరేష్ నెంబర్ చెప్పు. ఎయిట్ జీరో ఇట్రా వినిపిస్తలేదు. Eight zero seven four triple eight one seven nine. Funds ఎవరికైనా అవసరం అయితే అది ఆరు పళ్ళలో ఉంది రైట్ సైడ్ది. ఇది ఈ మధ్యనే కడపళ్ళు వేసిందంటే నచ్చితే పని రెండు సైడ్లో పోతాయట రెండు. మీరు పని కట్టుకొని చూసి తీసుకోమని చెప్తున్నారు ఫండ్స్. ఈడ కూడా ఎవరు ఎద్దులు ఉన్నాయి. ఇటు రేట్ ఏందో చూద్దాం మరి. ఎంత ఉంటుంది రేట్ ఇవి? ఎంత ఫండ్స్? ఇవి లక్ష ఎనభై వేలు అయితే చెప్తున్నారు, వన్ లాక్ ఎయిటీ థౌజండ్. ఏ ఊరు మనది? పోలకల్, సి బెలగల్ మండల్, కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. గ్యారెంటీ పని? అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? ఏ ఒకటి నలభై అడిగినారు. నువ్వే ఆడికైతే ఇద్దాం అనుకుంటే, నువ్వేడికైతే ఇచ్చిపోదాం అనుకుంటే రేటు వస్తే ఇస్తావు. సరేలే, ఎంత నెంబర్ చెప్పు ఒకసారి నీది. ఎనిమిది సున్నా ఏడు నాలుగు తొమ్మిది ఎనిమిది ఐదు తొమ్మిది నాలుగు రెండు. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే సి బెలగల్ మండల్, పోలకల్, కర్నూలు జిల్లా.
రమ్మరు.
ఎవరి మహేష్? ఎంత ఇవి?
ఇవి అరవై అంటే అరవై అంటే అరవై అరవై సైజా రేటా?
అరవై అంటే ఒకటి అరవై సైజు అరవై. రేట్ ఎంత?
రేటు ఒకటి ఎనభై
ఒకటి ఎనభై రేట్ చెప్తున్నారు, వన్ లాక్ ఎయిటీ థౌజండ్. అడిగిరు ఎవరైనా మళ్ళా?
అడుగుతారు, నలభై ఐదుకి యాభై కడతారు.
ఒకటి నలభై ఐదు, ఒకటి యాభై వరకు అడిగిపోతున్నారు. మీరు ఎక్కడికైతే ఇచ్చిపోదాం అనుకుంటారు?
మేము అరవై పైన అయితే ఇస్తాము.
ఒకటి అరవై పైన అయితే ఇస్తారు.
ఏ ఊరేది మనది?
పోలకల్.
పోలకల్, శ్రీబెలగల్ మండల్, కర్నూలు జిల్లా. పేరేం పేరు?
మహేష్.
మహేష్ వివి. ఎవరికన్నా అవసరంగా షేర్ వేసలేరా?
ఏడే చేరేసినది వేసినదా నెల.
దానికి వేసలేనంటున్నారు. నే వేసిన నెల అవుతుందా? నెంబర్ చెప్పు సార్.
మూడు ఎనిమిదిలు అరవై ఎనిమిది ఇరవై ఐదు సున్నా రెండు ఐదులు.
మూడు ఎనిమిదిలు అరవై ఎనిమిది ఇరవై ఐదు సున్నా రెండు ఐదులు. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే ఈ పోలకల్కి చెందిన మహేష్ని కాంటాక్ట్ చేయొచ్చు. పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. నచ్చితే పని కట్టుకొని చూసుకోమని చెప్తున్నారు.
పిల్లల్ని కూడా ఏమనేది లేదు. పిల్లలు కానీ అడలను కానీ ఏమన్నా.
పిల్లలను కానీ పెద్దలను కానీ ఏం తనకం పొడసకం కూడా ఏం లేదట. మీకు అవసరం అయితే చూసుకొనే చేసుకోమంటున్నారు వీళ్ళు. పెద్ద మనిషి, నీదే ఒకటి ఉందా? ఎంత ఉంటుంది రేటు ఇప్పుడు ఇది?
అరవై ఐదు చెప్తున్నాం.
అరవై ఐదు వేలు. ఎన్ని పళ్ళల్లో ఉంటుంది?
ఆరు గంటల ఉంది.
ఆరు పళ్ళ కోడే. ఎటు సైడ్ పోతుంది? రెండు దిక్కులు పోతుంది. ఎక్కువ ఏ సైడ్ పోతుంది?
ఎక్కడైనా.
రెండు దిక్కులు ఎట్లయినా బాగానే పోతుంది. మనదేవురు? పొలకల్, శ్రీబెలగల్ మండల్, కర్నూలు జిల్లా. ఏం పేరు? శివప్ప, సోమప్ప. రైతా వ్యాపారం? రైతే. నెంబర్ చెప్పు సార్ నీది.
తొంభై ఐదు డెబ్బై మూడు ముప్పై ఒకటి సున్నా ఒకటి డెబ్బై తొమ్మిది.
తొంభై ఐదు డెబ్బై మూడు ముప్పై ఒకటి సున్నా ఒకటి డెబ్బై తొమ్మిది. అడిగిపోయారు ఎవరన్నా?
అడుగుతున్నారు యాభై కడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు? యాభై వేలు అడుగుతున్నారు. నువ్వే ఆడికైతే ఇద్దాం అనుకుంటే అరవై వేలు అయితే ఇస్తావు ఫైనల్గా.
మేము అరవైకి అయితే ఇస్తాం అనుకున్నాం.
నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ నెంబర్ చెప్తీవి కదా, నెంబర్ కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఏవో మీదే ఇది? యా ఊరు మనది? బల్గేరా, గట్టు మండల్. ఎన్ని పళ్ళలో ఉంటుంది ఇది? ఎన్ని పళ్ళ కోడే అంటే? ఎన్ని పళ్ళ కోడే అంటే? నాలుగు పళ్ళ కోడేనంట. గట్టు మండలం, బల్గేర నుంచి వచ్చిండ్రు. ఏ సైడ్ పోతుంది? ఏ సైడ్ పోతుంది అంటే? చేతుల్లో పోతుంది, రైట్ సైడ్. ఎంత ఉంటుంది రేటు ఇప్పుడు ఇది?
ఒకటి అరవై
ఒకటి అరవై. ఏం పందాలు ఆడిందే? వ్యవసాయం చేసిందా?
వ్యవసాయం.
వ్యవసాయం చేసింది. ఒకదానికి ఒకటి అరవై. మళ్ళీ అడిగిరు ఎవరన్నా?
అడిగిరి తొంభై కడిగిరి.
ఎంత అడిగిరే? తొంభై. తొంభై వేలు అడిగిపోతున్నారు. మరి నువ్వే అడిగిద్దాం అనుకుంటే
కానీ ఇంకా ఒకటి యాభై ఇస్తే ఇస్తామా?
ఒకటి యాభై వస్తూ ఇస్తావు, లేదంటే లేదు, ఇంటికి వేసుకోపోతావు. ఏం పేరు నీ పేరు?
వీరేష్.
వీరేష్ అంట నా పేరు. నెంబర్ చెప్పు ఒకసారి.
డబల్ ఏడు డబల్ ఏడు
డబల్ ఏడు
సున్నా రెండు మూడు రెండు మూడు రెండు
సున్నా రెండు మూడు రెండు
ఏడు ఒకటి ఐదు నాలుగు.
ఏడు ఒకటి ఐదు నాలుగు. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు.
అంతేలే.
ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో సేద్య పెద్దల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.